జై భీమ్తో చప్పుడు చేస్తే మన శత్రువులు గుండె ఆగి చచ్చిపోవాలా. జై భీమ్! జై భీమ్! జై మాలా! జై మాలా! జై మాలా! మీకు ఒక్క సత్యం చెప్పాలనుకున్నా ఈ వేదిక మీద నుండి.
దయచేసి వేదిక మీద వాళ్ళందరూ వెనక్కి కూర్చోండి.
తరగతి చదువు లేనటువంటి మంద ఏలియా ఎందుకు సక్సెస్ అయ్యాడు? దానికి కారణం ఏంటంటే ఈ వేదిక మొత్తాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. దయచేసి దీన్ని తప్పుగా భావించద్దు. లీడర్షిప్ అనేది మాలల రక్తంలోనే ఉంది. మన పూర్వ వైభవం, పరిపాలించిన వైభవం, అందులో తప్పేం లేదు. కానీ లీడర్షిప్ ఆధిపత్య పోరులో జాతి సర్వనాశనం అవుతా ఉంటే మీరు మీ లీడర్షిప్ కొరకు పాకులాట చేయడం అనేది ఒక చారిత్రాత్మక ద్రోహం అవుతుంది. మిత్రులారా, మీరు ఆలోచించండి. ఒక వ్యక్తి, అతనికి చదువు లేదు, ఆర్ఎస్ఎస్ ద్వారా మాలల్ని నిర్వీర్యం చేయడానికి మంద ఏలియాను ఆర్ఎస్ఎస్ ఎన్నుకుంటే మాలలు నిర్వీర్యం అవ్వడానికి కారణం అతను ఎంత బాధ్యుడో దానికంటే ఎక్కువ బాధ్యత మన అందరిదే. ఒక విషయం ఆలోచించండి. కృష్ణమాదిగా ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నాడంటే, మీ తాత ముత్తాతలు ముత్తాతలు వచ్చిన వర్గీకరణ జరిగి తీరుతుంది, ఆపలేమని. నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, మా తాత సిద్ధినాథ్ మహర్ గురించి మాట్లాడినాం అనుకో, భీమా కోరేగావ్లో రక్తాల నదులే ప్రవహించినాయి. మా ముత్తాత మాల కన్నమనుడి గురించి ఆలోచించినావనుకో, నీకు నిద్ర కూడా పట్టదు. మా తాత ముత్తాతల దాకా నువ్వు వెళ్ళమాకు. ఈ ముప్పై సంవత్సరాల నుండి నీ ప్రతి పోరాటాన్ని మేమే కదా ఛాలెంజ్ చేసింది. మా దెబ్బకు ఒకసారి వెంకయ్యనాయుడు కాళ్ళ మీద పడ్డావు. మా దెబ్బకు మోడీ కాళ్ళ మీద పడ్డావు, మాదే కదా దెబ్బ అది. మిత్రులారా, ఒక విషయం ఆలోచించండి. ఈ వర్గీకరణ అనే విషయము మాదిగలకు న్యాయం చేసేది కాదు, ఇటు ఏ కులాలకు న్యాయం చేసేది కాదు. ఈ వర్గీకరణ అనే భూతము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జనాన్ని నిర్వీర్యం చేయడానికి ఆర్ఎస్ఎస్ పన్నినటువంటి కుట్రలో భాగంగా వచ్చింది. ఈ ముప్పై సంవత్సరాల చరిత్రలో మాలకి మాలల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులను మనం ఆలోచించినట్లయితే మనం